కొత్తగా కట్టిన ఇల్లు చూడండి ఎలా ఉందో. కంటైనర్లతో లేపుతున్నారు. అయితే విశాఖపట్నం నుంచి వచ్చింది ఈ ఇల్లు. అయితే చూడండి ఎలా ఉందో, కంటైనర్లతో లేపుతున్నారు. క్రేన్ల ద్వారాగా కంటైనర్స్ వచ్చింది. ఇగో చూడండి ఇల్లు ఇల్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. క్రేన్ల ద్వారా లేపి అదిగో దాని మీద తీసుకొచ్చి పెడతారన్నమాట. ఇల్లు మాత్రం తీసుకొస్తున్నారు, ఆడకి తీసుకొస్తున్నారు. అదే వైజాగ్ నుంచి వచ్చింది ఈ ఇల్లు మాత్రం ఫ్రెండ్స్. అయితే బాక్స్ చిన్నగా ఇంటి తీసుకొచ్చి బాక్స్ ఉంది చూడండి అలా పెడుతున్నారు. అంటే దాని మీద పెడుతున్నారు బాక్స్ తీసుకొచ్చి. ఇగో ఇల్లు పెడుతున్నారు, ఇగో పెట్టేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్.